Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఒకవేళ మీరు మీ university తెలుసుకోకుండా జాయిన్ అయితే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. మిత్రులారా, ఈ మధ్య కాలంలో కొంతమంది నా మెంబర్స్ అయితేనేమి, కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితేనేమి కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళు ప్రధానంగా అడిగిన డౌట్ ఏంటంటే, సార్ మేము పేపర్లో యాడ్ చూసాము, కొంతమంది వచ్చేసి వేరే రాష్ట్రాల్లో, అంటే మన రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రాల్లో కొన్ని యూనివర్సిటీల్లో డిగ్రీలు ఇప్పిస్తాము, రెగ్యులర్ డిగ్రీ కావాలన్నా లేదా ఓపెన్ డిగ్రీ కావాలన్నా ఏ డిగ్రీ కావాలన్నా ఇప్పిస్తామని అంటున్నారు. అలాంటి వారిని మనం నమ్మొచ్చా? మిత్రులారా, మన భారతదేశంలో అయితే మనం ఏ రాష్ట్రంలోనైనా మన యొక్క education చేసుకోవచ్చు. అది డిగ్రీ కానీ పీజీ కానీ భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రాల్లోనైనా ఏ యూనివర్సిటీలోనైనా మనం చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఏ యూనివర్సిటీలో అయితే డిగ్రీ చేద్దామనుకుంటున్నారో లేదా ఏ యూనివర్సిటీలో అయితే పీజీ చేస్తామనుకుంటున్నారో ఆ యూనివర్సిటీకి ఖచ్చితంగా ugc అంటే university grants commission పర్మిషన్స్ అయితే ఉండాలి. అలాగే ఒకవేళ distance education అయినట్టయితే DEB distance education bureau దానికి సంబంధించిన పర్మిషన్స్ కూడా ఉండాలి. ఆ యూనివర్సిటీకి ఈ పర్మిషన్స్ ఉన్నాయో లేదో ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. దీనికి సంబంధించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వెంటనే నా మెంబర్షిప్ తీసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు ఏ యూనివర్సిటీలో అయితే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో ఆ university జెన్యూనా లేక ఫేకా అనేది నేను చెప్పగలను. కాబట్టి ఈ సలహా తీసుకొని మీరు ముందుగా ప్రొసీడ్ అయితే చాలా మంచిది. నా మెంబర్షిప్కి సంబంధించిన నా వాట్సాప్ కమ్యూనిటీ లింకు, నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా వాట్సాప్ నెంబరు అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. అలాగే ఈ స్క్రీన్ పైన కూడా ఉంటాయి. ఈ మెంబర్షిప్ అమౌంట్ కూడా చాలా తక్కువ అమౌంటు. అలాగే మీ అందరికీ నేను ఇచ్చే ఇంకో సలహా ఏంటంటే, వీలైతే ఒక్కసారి ఆ యూనివర్సిటీకి వెళ్ళి చూడండి, జెన్యూన్గానే ఆ university ఉందా లేదా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో కాబట్టి కొంతమంది మధ్యవర్తులని నమ్మి నిజంగానే ఆ మధ్యవర్తులకి ఆ యూనివర్సిటీకి అసలు ఏమైనా సంబంధాలు ఉన్నాయా లేదా వీళ్ళే మిమ్మల్ని మోసం చేసి యూనివర్సిటీకి తెలియకుండా డిగ్రీలు ఇప్పించేస్తున్నారా అనే విషయం పైన మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వీలైనంత వరకు యూనివర్సిటీకి వెళ్ళి ఫిజికల్గా చూడండి. అలాగే ఇంకో ముఖ్యమైన సలహా ఏంటంటే, మధ్యవర్తులకు ఎవరికి నేరుగా డబ్బులు అయితే కట్టొద్దు. university పేరు మీదనే డీడీ కానీ అమౌంట్ కానీ పే చేయండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీకు ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీరు మీ university జెన్యూనా ఫేకా తెలుసుకోకుండా జాయిన్ అయితే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. కాబట్టి కాస్త ఆలోచించి ముందడుగు వేయండి. మీ అందరికీ ఆల్ the best.